మహాభారతంలోని ఓ అద్భుతమైన ఘట్టంలోకి వెళ్దాం రండి. ఇక్కడ అసలు రూపాలు దాగి ఉంటాయి. అహం దెబ్బతింటుంది. మరి ఒకే ఒక్క సంఘటనతో రాజ్యాల భవిష్యత్తే మారిపోతుంది. పదండి, ఈ నాటకీయమైన కథలోకి ప్రయాణిద్దాం.
ఆలోచించండి, ఒక రాజు, అది కూడా గెలిచిన ఆనందంలో ఉన్నవాడు, తన దగ్గర ఎంతో నమ్మకంగా పనిచేసే సేవకుణ్ణి ఎందుకు కొడతాడు? అసలు ఈ ప్రశ్నే మన కథకు మూలం. ఒక పండగ వాతావరణం ఎలా ఒక్కసారిగా భగ్గుమందో ఇప్పుడు చూద్దాం.
విరాట రాజ్యంలో ఎక్కడ చూసినా సంబరాలే. కౌరవుల మీద వాళ్ల సైన్యం ఒక పెద్ద విజయాన్ని సాధించింది. అందరూ ఆనందంలో మునిగి తేలుతున్నారు. కాని విరాట రాజుగారి మనసులో మాత్రం ఒకటే టెన్షన్. తన కొడుకు యువరాజు ఉత్తరుడు ఇంకా రాలేదేంటి అని.
ఇక్కడే అసలు ట్విస్టుంది. రాజుగారికి ధైర్యం చెప్తున్న కంకభట్టు, ఇంకా అతను ప్రశంసిస్తున్న బృహన్నల, వీళ్ళిద్దరూ సాధారణ సేవకులు కాదు. వాళ్లు మారువేషంలో ఉన్న ధర్మరాజు, అర్జునుడు. ఈ విషయం తెలియని రాజు చరిత్రనే మార్చేసే ఒక సంభాషణ మొదలుపెట్టబోతున్నాడు. ఇక విజయవార్త తెలియగానే రాజుగారి ఆనందానికి అవధుల్లేవు. ఆ ఉత్సాహంలో కంకభట్టు రా పాచికలాడదామని పిలుస్తాడు. కాని కంకభట్టు సున్నితంగా వద్దంటాడు. ఒకప్పుడు ఇదే పాచికలాట వల్ల ఓ గొప్ప రాజు సర్వం కోల్పోయాడని చెప్తాడు. పాపం, అలా పరోక్షంగా తన గతాన్నే గుర్తు చేసుకుంటున్నాడు. సరే, పాచికలాట దగ్గర మొదలైన చిన్న వాదన ఇప్పుడు ఒక పెద్ద గొడవగా మారబోతోంది. విజయం ఎవరివల్ల దక్కింది అనే ఒకే ఒక్క ప్రశ్న రాజుగారి అహాన్ని ఎలా రెచ్చగొట్టిందో చూడండి.
ఇక్కడ రెండు వాదనలున్నాయి. రాజేమో ఈ గెలుపంతా మా అబ్బాయి ఉత్తరుడి పరాక్రమమే అంటున్నాడు. కాని కంకభట్టు కాదు మహారాజా, విజయం వెనుకున్న అసలు హీరో ఆ సారథి బృహన్నల అని నొక్కి చెప్తున్నాడు. ఇంకేముంది, ఈ మాట రాజుగారి అహానికి సూదిలా గుచ్చుకుంది.
కంకభట్టు అంతటితో ఆగలేదు. బృహన్నల ఎంత గొప్పవాడంటే సాక్షాత్తు ఇంద్రుడి, శ్రీకృష్ణుడి సారథుడు కూడా అతని ముందు దిగదుడిపే అన్నాడు. బస్, ఇక రాజుగారి సహనం పూర్తిగా నశించిపోయింది. తన కొడుకుని ఒక సాధారణ సారథితో పోల్చడమే కాకుండా ఇంత గొప్పగా పొగడడమా అని ఆయన అహం దెబ్బతిందింది. ఆ కోపంలో విరాటరాజు ఏం చేస్తున్నాడో తనకే తెలియలేదు. చేతిలో ఉన్న పాచికల్ని నేరుగా కంకభట్టు ముఖం మీదకు విసిరేశాడు. అవి ఆయన నుదుటికి తగిలి రక్తం కారడం మొదలైంది. సభ మొత్తం నిశ్శబ్దమైపోయింది.
సరిగ్గా ఆ క్షణంలో సైరంధ్రి, అంటే మారువేషంలో ఉన్న ద్రౌపది, పరుగున ముందుకొచ్చింది. కింద పడబోతున్న ధర్మరాజు రక్తాన్ని తన పైట చెంగుతో పట్టుకుంది. ఎందుకంటే అంతటి ధర్మాత్ముడి రక్తం నేలను తాకితే ఆ రాజ్యానికి కీడు జరుగుతుంది. వాళ్ల నిజస్వరూపాలు బయటపడే సమయం దగ్గరపడిందని చెప్పడానికి ఇదొక సంకేతమన్నమాట.
ఆ రాత్రే గడిచింది. మరుసటి రోజు ఉదయం సభలో వాతావరణం చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే మారువేషంలో ఉన్న పాండవుల ఒక సంవత్సర అజ్ఞాతవాసం ముగిసే సమయం వచ్చేసింది. నిన్నటిదాకా ఎంతో వినయంగా ఉన్న కంకభట్టు నేరుగా సింహాసనం వైపు నడిచి దానిమీద కూర్చున్నాడు. అది చూసిన విరాటరాజుకి షాక్. అంత ధైర్యమెక్కడ్నుంచొచ్చిందతనికి? ఏదో జరగబోతోందని ఆయనకర్థమైపోయింది. ఆ తరువాత ఒక్కొక్కరిగా అసలు నిజాలు బయటపడ్డాయి. నిన్నటి సేవకుడు కంకభట్టు ఎవరో కాదు, పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు. ఆ వంటవాడు కీచకుడిని చంపిన భీముడు. ఆ పశువుల కాపరులు నకుల సహదేవులు. ఇక సైరంధ్రి సాక్షాత్తు మహారాణి ద్రౌపది. మరి నిన్నటి గొడవకు కారణమైన బృహన్నల అతనే గాండీవధారి అర్జునుడు. విరాటసభ మొత్తం నోరెళ్లబెట్టి చూస్తూ ఉండిపోయింది. చివరికి యువరాజు ఉత్తరుడే స్వయంగా వచ్చి, నాన్నగారూ, మన రాజ్యాన్ని కాపాడింది అర్జునుడే అని చెప్పడంతో విరాటరాజుకి తలదించుకోవడం తప్ప వేరే దారి లేకపోయింది. తను ఎంత పెద్ద తప్పు చేశాడో అర్థమైంది. జరిగిన దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకున్నాడు విరాటరాజు. వెంటనే తన కూతురు ఉత్తరను అర్జునుడికిచ్చి పెళ్లి చేయాలని ప్రతిపాదించాడు. కాని ఇక్కడే కథ మరో అద్భుతమైన మలుపు తీసుకుంది. విరాటరాజేమో నా కూతుర్ని నీ భార్యగా తీసుకో అంటాడు. కాని అర్జునుడు వ్యక్తిగత లాభం కన్నా ధర్మానికే విలువ ఇచ్చాడు. ఆమెను నేను నా కోడలిగా చేసుకుంటాను అని చెప్పి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. అంటే తన కొడుకు అభిమన్యుడికి ఉత్తరను ఇచ్చి పెళ్లి చేయమనడిగాడు. చూసారా ఎంతటి ఉన్నతమైన వ్యక్తిత్వమో!
అర్జునుడు ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణం ధర్మం. ఒక గురువుగా తను విద్య నేర్పిన శిష్యురాలిని పెళ్లి చేసుకోవడం తప్పు అని భావించాడు. గురు శిష్యుల బంధం తండ్రి కూతుర్ల బంధం లాంటిదని స్పష్టంగా చెప్పాడు.
ఈ ప్రతిపాదన కేవలం త్యాగం మాత్రమే కాదు, ఇది ఒక తెలివైన రాజకీయ ఎత్తుగడ కూడా. వ్యక్తిగత బహుమతిని రెండు రాజ్యాల మధ్య ఒక బలమైన బంధంగా మార్చాడు అర్జునుడు.
ఇంకేముంది, వాతావరణమంతా వేడుకగా మారిపోయింది. రెండు గొప్ప రాజ్యాలను ఒకటిగా కలపబోయే ఆ రాజవివాహం కోసం ఏర్పాట్లు ఘనంగా మొదలయ్యాయి.
ఈ పెళ్లికి వచ్చిన అతిథుల్ని చూస్తేనే అర్థమవుతుంది దాని ప్రాముఖ్యత. సాక్షాత్తు శ్రీకృష్ణుడు, బలరాముడు, ద్రుపది మహారాజు, ఇలా ఎందరో పెద్ద పెద్ద రాజులు, యోధులు హాజరయ్యారు. పాండవుల బలమేంటో, వాళ్ల మిత్రులెవరో ప్రపంచానికి తెలిసేలా జరిగింది ఈ వేడుక. ఆ పెళ్లి వాతావరణాన్ని ఒక్కసారి ఊహించుకోండి. విరాటనగరం మొత్తం మంగళవాద్యాలతో, సంభరాలతో, సంతోషంతో నిండిపోయింది. ఎక్కడ చూసినా ఆనందమే.
శ్రీకృష్ణుడి సమక్షంలో అభిమన్యుడు ఉత్తరల వివాహం జరిగింది. దీంతో పాండవుల అజ్ఞాతవాసం విజయవంతంగా, ఆనందంగా ముగిసింది. మత్స్యరాజ్యంతో వాళ్లకొక బలమైన బంధం ఏర్పడింది.
అయితే ఈ పెళ్లితో ఒక కథ సుఖాంతమయ్యింది. కాని ఈ కొత్త పొత్తు రాబోయే కురుక్షేత్రం మహాసంగ్రామానికి నాంది పలికిందా? ఈ వేడుక శాంతికి దారి చూపిందా? లేక యుద్ధానికి పునాది వేసిందా? ఆలోచించాల్సిన విషయమే కదా.